దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయో.
జల్ది ముఖం కడుక్కొని పని పోకపోతే నిజంగానే దెబ్బలు పడతాయి.
అమ్మా, నేను పోయేది ఏం గవర్నమెంట్ జాబ్ కాదు, పొలం పనులే కదా. 5 నిమిషాలు లేట్ పోయినా ఏం కాదు.
నువ్వు పోయేది గవర్నమెంట్ జాబ్ కదా, కానీ కూలోళ్ళు వస్తే ఆగరు, జల్ది పోయిరా.
ఆ కూలోళ్ళందరూ నేను ఎంత చెప్తా అంతే అమ్మా, నేను చెప్పిందే వేదం వాళ్ళకు.
సరే బిడ్డ, వడ్ల పొంటి పాములు ఉంటాయి, చూసుకుంటా పని చెయ్యి.
ఆ సరే అమ్మా, నాకు తెలియదా? నేను రోజు చెప్పిన పాఠమే నాకు చెప్తాను. మళ్ళా ఆ టిఫిన్ అన్న షాయ్ అన్న చేసినావా?
టిఫిన్ చేసే రేంజ్ మనకు లేదు బిడ్డ, షా చేసిన తాగిపో.
సరే తీ, షాయనే తాగిపోతా. నువ్వు ఓ రోజు నాకు టిఫిన్ చేసి కాలబెట్టినావు అనిగా.
ఆ, సరే కొడుక.
ఆ వస్తానన్నా నేను ఆల్రెడీ. నాకు క్యాన్సిల్ అయిందా? అవునా, సరే సరే అన్న. అమ్మా, నాకు క్యాన్సిల్ అయిందట కాదే?
క్యాన్సిల్ అయిందా? ఇక దోస్తులను పట్టుకొని ఊరి మీద పడి తిరిగిపోయి.
అమ్మా, నువ్వు మా దోస్తుగాళ్ళని తక్కువ చేయకే. మీ ఏదో ఒక రోజు మీ అంటే ఏందో చూపిస్తాం ఊర్లే.
ఎవరు తక్కువ చదువుకున్న వాళ్ళు లేరు కానీ ఏందో చూపిస్తారట.
ఏ పోవే అమ్మా, నువ్వు ఎప్పుడు గిట్లనే అంటావు. అక్కడ మా దోస్తుగాళ్ళు వెయిట్ చేస్తాళ్ళు.